Hi everyone, welcome back our channel Myhome Foods. ఇది చూసారా, ఈరోజు మన వీడియోలో మంచి స్వీట్ రెసిపీ అండి. రవ్వ లడ్డుని ఈజీగా జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అంతేకాదు చాలా తక్కువ టైంలో మనకి ఈ లడ్డూని చేసేసుకోవచ్చు. ఉప్మా చేయడానికి ఎంత టైం అయితే తీసుకుంటామో అంత తక్కువ టైంలో ఈ లడ్డూని చేసేసుకోవచ్చు. అంతేకాదండి, ఏదన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ పండగలప్పుడు కానీ దేవుడికి నైవేద్యంగా ఈజీగా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అందుకు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నేను ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకున్నానండి. ఆ నెయ్యిలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు. అలానే మీరు ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అయినా సరే వేసుకొని దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 కప్పుల వరకు బొంబాయి రవ్వను తీసుకున్నానండి. అదేనండి ఉప్మా రవ్వ, దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటూ ఉంటారు, సూజీ రవ్వ అంటారు. ఈ నూనెలో రవ్వ అంతా కూడాను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నూనె రవ్వ అంతా కూడాను చక్కగా పీల్చేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. రవ్వ వేగిపోయినప్పుడు మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుమును తీసుకున్నానండి. ఈ తురుము కూడా రవ్వలో వేసుకొని చక్కగా వేయించుకోవాలి. రవ్వ చక్కగా వేగితేనే మనం చేయబోయేటటువంటి లడ్డు కూడాను టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి, ఇక్కడ రవ్వ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 కప్పుల రవ్వకి 1 కప్పు పంచదార తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, అందులోకి ఈ పంచదార పొడిని వేసుకొని పొడంతా కూడాను రవ్వ కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, త్వరగా అయిపోతుంది మనకి లడ్డు చేయటం అనేది కూడా. ఇప్పుడు అందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకున్నాను. ఈ పొడి కూడాను రవ్వలో అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. యాలకుల పొడి లేనట్లయితే మనం పంచదార గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులోకి 2-3 యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు గోరువెచ్చని పాలను వేసుకున్నానండి.
పాలు కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలు వేసుకున్నాక రవ్వ అంతా కూడాను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫింగర్స్ తోటి కలుపుకోవాలి. హార్డ్గా అయితే కలపొద్దండి, ఇలా పై పైన ఫింగర్స్ తోటి అలా కలుపుకోవాలి. హార్డ్గా కలుపుకున్నామంటే లడ్డు అనేది గట్టిగా వస్తాయి మనకి. సాఫ్ట్గా ఉండాలంటే ఇలా ఫింగర్స్తో మాత్రం ఒత్తిడి పడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని చక్కగా రవ్వలో అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారండి, రవ్వ అనేది కూడా చక్కగా వేగిపోయి చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇలా చక్కగా అంతా కూడాను కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకొని మనం లడ్డు ఎంత సైజులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అంత రవ్వను తీసుకొని ఇలా ఈ విధంగా చక్కగా లడ్డూలాగా చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా లడ్డు వచ్చిందో, చాలా ఈజీగా చేసేసాము. అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నెయ్యిలో మనం రవ్వను వేయించుకున్నాం కాబట్టి తినేటప్పుడు చక్కగా నోట్లో వేసుకోగానే ఇట్లే కరిగిపోతుంది. ఇలా ఈ విధంగా అన్ని లడ్లన్నీ కూడాను ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత ఈజీగా మనం రవ్వ లడ్లు చేసేసామో. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా కొత్తగా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారా, నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 15 లడ్లు వరకు అయ్యాయండి. ఆరిపోయిన తర్వాత కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవటమే. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు కనుక ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.